Hello all, welcome back to my channel. It's me Deepika official. ఈరోజు మన ఛానల్లో నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటంటే గుత్తి వంకాయ కర్రీ. గుత్తి వంకాయ కర్రీ లవర్స్ ఎవరైనా ఉంటే వీడియో చూడకముందే లైక్ చేసేయండి. అందరికీ తెలిసిందే, ఈ కర్రీ మనము చపాతీలోకైనా రైస్లోకైనా ఎందులోకైనా the best కాంబినేషనే. మరి ప్రాసెస్ అంటారా, అందరూ ఏమనుకుంటారు, చాలా లెంతీ ప్రాసెస్, కష్టం అనుకుంటారు. బట్ ఈరోజు నేను మీకు ఈ కర్రీని చాలా ఈజీగా తక్కువ టైంలో ఎలా కుక్ చేసుకోవచ్చో చూపిస్తాను. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నల్ల వంకాయలు లేదంటే ఇలా పర్పుల్ కలర్ వంకాయలని తీసుకుని నీళ్ళల్లో వేసుకుని మంచిగా శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా 4 గీతల్లాగా పెట్టుకుని వంకాయనైతే కట్ చేసుకోవాలి. సాల్ట్ వాటర్లో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనము ఒక ప్యాన్లో ధనియాలు, పల్లీలు అండ్ ఎండు కొబ్బరి, మీ దగ్గర ఉంటే నువ్వులు కూడా వేసుకుని వాటిని అయితే గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చల్లారిపోయిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ఒకటి అండ్ సన్నగా కట్ చేసుకున్న టమాటాలు 2, పచ్చిమిరపకాయలు ఒక 2 లేదా 3, ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. అండ్ ఇందులోనే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోండి. ఈ వీడియో క్లిప్ అయితే స్కిప్ అయిపోయింది. ఇందులో 4-5 వెల్లుల్లి, కొంచెం అల్లం అండ్ మీ టేస్ట్కి సరిపోయినంత సాల్ట్, కొంచెం కారం కూడా ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాం కాబట్టి కారాన్ని మీ టేస్ట్కి సరిపోయినంత అడ్జస్ట్ చేసుకోండి. అవసరమైతే కొంచెం వాటర్ కూడా వేసుకుంటూ దీన్ని అయితే ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఈ పేస్ట్ మొత్తాన్ని కూడా వంకాయల్లో అయితే పెట్టేసుకోవాలి. వంకాయలన్నిటిల్లో కూడా కంప్లీట్గా ఫుల్ చేసేసుకోవాలి. ఆ తర్వాత కూడా కొంచెం పేస్ట్ మీకు ఏమన్నా మిగిలితే కనుక దాన్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అయితే కర్రీ కోసం ఒక ప్యాన్ పెట్టేసుకుని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకు, కొంచెం జీలకర్ర, ఆవాలు అండ్ ఎండుమిర్చి ఒక 2 వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా చక్కగా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న వంకాయలను అయితే ఒక్కొక్కటిగా ఇందులో యాడ్ చేసుకోవాలి. అన్నీ యాడ్ చేసేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది స్లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకుని ఒక్క 5 మినిట్స్ పాటు అయితే వదిలేయండి. ఆ తర్వాత వాటిని మళ్ళీ మిక్స్ చేసుకుని ఇంకొక 5 మినిట్స్ పాటు వదిలేస్తే మనకి వంకాయ అనేది ఈ విధంగా ఫ్రై అయిపోతుంది. మనకి వంకాయ అనేది ఆల్మోస్ట్ ఒక 70% అయితే కుక్ అయిపోయింది. నెక్స్ట్ ఇందాక మనం తీసుకుని పక్కన పెట్టుకున్న పేస్ట్ అయితే ఉంటుంది కదా, దాన్ని ఈ వంకాయలో యాడ్ చేసేసి అవసరమైతే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని మూత పెట్టేసుకుని ఒక్క 10 మినిట్స్ పాటు ఈ కర్రీని అయితే స్లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి.
సాల్ట్ అనేది ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలి. If in case salt అనేది తక్కువైతే ఇప్పుడు యాడ్ చేసుకుని మూత పెట్టేసుకోవాలి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారు ఈ కర్రీ. అండ్ ఎవరైతే మార్నింగ్ హడావుడి పడిపోతుంటారో కర్రీస్ చేయడంలో వాళ్ళకు కూడా ది పర్ఫెక్ట్గా ఉంటుంది ఈ కర్రీ అయితే. ప్రాసెస్ చూసారు కదా, చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఒక్క 10 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మనకి ఆయిల్ అనేది ఈ విధంగా ఫ్లోట్ అవుతుంది. సో ఇలా వస్తే మన కర్రీ అనేది కుక్ అయిపోయినట్టే. నెక్స్ట్ దీంట్లో ఫైనల్గా ఉంటే కొత్తిమీర లేదంటే కొంచెం కసూరి మేతి వేసుకుని మంచిగా మిక్స్ చేసుకుంటే అయిపోయినట్టే మన కర్రీ అయితే. చూసారు కదా, ప్రాసెస్ చాలా ఈజీగా ఉంది కదా. అండ్ మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం, కొత్త కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. అండ్ ఎవరైతే లేజీ ఫ్రెండ్స్ ఉంటారో వాళ్ళకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.